ఖమ్మం నగరం పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ డివిజన్ల పరిధిలో ఉన్న దంసలాపురం దంసలాపురం చెరువు ఆక్రమణకు గురై విస్తీర్ణం లేకపోవడం వల్ల వచ్చిన వరదకి చెరువు తెగే అవకాశాలు ఉన్నాయి. కనుక చెరువు తెగితే దంసలాపురం కాలనీ కొట్టుకుపోయే అవకాశాలు ఉన్నాయి. కనుక అధికారులు వాళ్ళని వెంటనే ఖాళీ చేయించవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజు కొత్తగూడెంలో వాగులు వంకలు పొంగి పొర్లడం వల్ల రాకపోకలు నిలిచిపోయాయి. మాజీ కార్పొరేటర్ చేతుల నాగేశ్వరరావు, పగడాల మల్లేష్, మురిమేకల కోటయ్య, ఎర్రబోయిన చిన్న వెంకయ్య, పోతురాజు వెంకన్న చెరువును వాగులను సందర్శించారు.
గుడ్డలు కానీ కూలి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని ఎమ్మటే ప్రభుత్వం కూడా TELUGU ఎమ్మటే అధికారుల్ని పంపించి వాళ్ళకి నష్టపోయిన పేదవాళ్ళందరినీ కూడా ఆదుకోవాలని మేము కోరుతున్నాం. రెండోది ఏంటంటే ముఖ్యమంత్రి గారు చేసిన పనులు హైదరాబాద్లో మంచి పని చేశారు. ఆ చెరువులు మొత్తం తీయటం వల్ల ఇవాళ ఎంతో ఉపయోగపడుతుంది. ఇక్కడ ఖమ్మంలో కూడా మరి ఇవాళ దోంతలపురం చెరువు గిట్ట తెగ తెగటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మున్సిపాలిటీ అధికారులు మేము కోరేది ఏంటంటే దోంసలాపురం కాలనీ వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయాలి. ఏ టైంలో చెరువు తెగ్గిద్దో కానీ తెలియని పరిస్థితి ఉంది. ఇప్పుడే మేము ఆ చెరువును సందర్శించాం. అక్కడ వరద బాగుంది. పై పైనుంచి వరద రావటం వల్ల చెరువు నీళ్ళు పోటేజ్, ఎందుకంటే చెరువు మొత్తం ఆక్రమణకు గురై ఆ నీళ్ళు ఆక్క చెరువు తెగటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు అధికారులు, మున్సిపాలిటీ అధికారులు అక్కడ ఉన్న అగ్రహారం కాలనీ వాళ్ళందరినీ ఖాళీ చేయాలని మీ ఈ మీడియా ద్వారా అధికారులను కోరుతున్నాం. ఎక్కడ నీళ్ళు ఆగినా జేసీబీలు పెట్టి వాటిని తొలగించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఈ వర్షాలు ఇంత మరిగాడ TELUGU రాష్ట్రాల గతంలో ఎప్పుడో కురిసినాయి, ఆ తర్వాత ఇప్పుడు కురుతున్నాయి. ఎందుకంటే ఇద్దరు ముఖ్యమంత్రులు మరి రేవంత్ రెడ్డి గారు కానీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మరి వాళ్ళు ఈ రోజు గెలవడం వల్ల రైతాంగానికి కూడా చెరువులు కానీ కుంటలు కానీ అన్ని కూడా పుష్కలంగా నీళ్లుండి రైతాంగం కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు రెండు ప్రభుత్వాలుగా కూడా ఈ అధికారులను పెట్టి నష్టపోయిన రైతులందరినీ కానీ పేదవాళ్ళు ఇల్లులు కూలిపోయిన వాళ్ళని కానీ కాపాడాలని కోరుతున్నాం.
ఈ తుఫాన ప్రభావం వల్ల మంచి వర్షాలు ఎక్కువ కురవటం వలన వాగులు, చెరువులు, కుంటలు మొత్తం కూడా ఏకమైనవి. ఇప్పుడు అధికారులు కూడా, కలెక్టర్ గారు కూడా ఈ కొత్తగూడెం రహదారులు మొత్తం నాలుగేపులు మూసుకుపోయినాయి. ఈ వాగు ఇటు గంగమ్మ గుడి కాడి నుంచి ఇటు రాములవారి గుడి, మరి ఇటు చూసుకుంటే ఎన్టీఆర్ నగరు, ఇటు చూసుకుంటే దోసలాపురం పెద్ద చెరువు, మంగళచింత కాలువ ఇవన్నీ కూడా మూసుకుపోయినాయి. దయచేసి కలెక్టర్ గారు దీన్ని ఎమ్మటే చొరవ తీసుకొని మరి ఈ వాగులు ఈ నీళ్లు ఎక్కువ జనాలు పోవటానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరందరూ వాళ్ళందరినీ కూడా ఎలక్ట్ చేసి జేసీబీలతోని ఎక్కడ ఈ నీళ్లు ఈ నీళ్లు చెరువు నుంచి మొత్తం ఈ వాగులు మొత్తం పూడి ఇల్లు కదా కొన్ని మునిగిపోతున్నాయి. దయచేసి ఈ మొత్తం కూడా ఈ గుర్రపుడెక్క లాంటిది ఆ అడ్డుపడి కాలువల నల్లాలకు అడ్డుపడి నీళ్లు మొత్తం ఎక్కడెక్కడ జామ్ అయినాయి. దయచేసి ఈ నీళ్ళను మొత్తం కూడా తక్షణం బయటికి పంపించే అవకాశం ఉంది. మరి ఇంకా రానున్న ఇరవై నాలుగు గంటలు కూడా వర్షం తీవ్రత ఉంది కాబట్టి ఈ మన దంసలాపురం పెద్ద చెరువు కూడా తెగిపోయే అవకాశం ఉంది. దయచేసి మీరందరూ కూడా అధికారులు ఎలక్ట్ చేసి చెరువు నల్లాలు మరి ఈ అలుగులు అసంటి చెత్త చెదారం మరి గుర్రపుడెక్క లాంటిది మొత్తం చెరువు పూసిపోతుంది. చెరువు దిగితే రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది కాబట్టి అందరూ దయచేసి కలెక్టర్ గారు ఎమ్మటే చొరవ తీసుకొని మరి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి శ్రీనివాసరెడ్డి గారు, మరి భట్టి గారు వీరు అందరినీ అధికారులను ఎలక్ట్ చేయాలని అధికారులకు విన్నవించుకుంటున్నాం.